Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, ఏం లేదండి, ఒక ఫోర్ గ్రామ్స్లో నల్లపూసలు, అది కూడా ఎలా తీసుకున్నాను అంటే, నేనైతే ఈ నల్లపూసలు అయితే గోల్డ్ స్కీమ్ కట్టే తీసుకున్నానండి. ఆ గోల్డ్ స్కీమ్ కోసం నేను ఎంత అమౌంట్ సేవ్ చేశాను, ఎలా సేవ్ చేశాను, ఆ గోల్డ్ స్కీము ఎలా కట్టాను, ఫోర్ గ్రామ్స్లో నల్లపూసలు ఎలా తీసుకున్నాను అయితే మనం ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ నల్లపూసలు అయితే మీకు నేను చూపిస్తానండి. నేను ఈ నల్లపూసలు తీసుకోక ముందు వరకు ఫోర్ గ్రామ్స్లో కూడా నల్లపూసలు అవైలబుల్ ఉంటాయి అన్న విషయం అయితే నాకు అస్సలు తెలీదు. నిజంగా చెప్తున్నాను, నాకు తెలీదండి. కేవలం నేను సెవెంటీ రూపీస్ సేవింగ్ ఛాలెంజ్ చేసి నేనైతే ఈ నల్లపూసలు అయితే తీసుకున్నాను. ఆడవాళ్ళందరికీ మ్యాక్సిమం మ్యారేజ్ అయిన ఆడవాళ్ళందరికీ నల్లపూసలు అంటే ఓన్లీ ఒక ఆర్నమెంట్ కాదు, ఏదో ఒక దండ ఒక నెక్లెస్లా కాదండి, ఒక ఎమోషన్. మ్యాక్సిమం ప్రతి మిడిల్ క్లాస్ ఆడవాళ్ళకైతే నాకు తెలిసి అయితే నల్లపూసలు అంటే ఒక ఎమోషన్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఒక నల్లపూసలు ఉండాలి అని అయితే అనుకుంటారు. కానీ నల్లపూసలు అనగానే రెండు సవర్లు లేదా మూడు సవర్లు అనేటట్టు చూస్తాం తప్ప ఎక్కడ లైట్ వెయిట్లో అయితే నేను కొన్నప్పుడైతే రీసెంట్గా అప్పుడే వస్తూ ఉన్నాయి లైట్ వెయిట్. నవ్వే డేస్ అయితే కొంచెం ఫేమస్ అయ్యాయి, అంటే లైట్ వెయిట్లో కూడా మనకి నల్లపూసలు అయితే దొరుకుతున్నాయి. కానీ అప్పట్లో చాలా రేర్గా ఉండేవన్నమాట. అంటే మోడల్స్ కూడా చాలా తక్కువగానే ఉండేవి. నేనైతే ఇది సిఎంఆర్ సిఎంఆర్లో స్కీమ్ కట్టి తీసుకున్నానండి. చాలా ఇష్టపడి ఒక ఎమోషనల్గా తీసుకున్న వస్తువు ఇది బ్లాక్ బీడ్స్. నేనే కాదు, చాలామంది లేడీస్కి అయితే బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఎమోషన్ అండి. బట్ ఏంటి అంటే అది కొనుక్కోవాలి అంటే ఎక్కువ ఎక్కువ వెయిట్ పెట్టుకోవాలని చెప్పి మనం తీసుకోము. బట్ నిజం చెప్తున్నాను, నేను నేను daily seventy rupees money saving challenge చేసి మరీ తీసుకున్నానండి. ఇది ఎవ్రీడే సెవెంటీ రూపీస్ మాత్రమే నేను దీనికోసం నేను సేవ్ చేసిన అమౌంట్ అయితే ఓన్లీ సెవెంటీ రూపీస్. ఆ సెవెంటీ రూపీస్తోనే నేను ఫోర్ గ్రామ్స్ ఈ నల్ల పూసలు అయితే తీసుకున్నాను. బట్ నాకు ఆ సెవెంటీ రూపీస్తో ఎందుకు వచ్చింది అని అంటే, ఆల్రెడీ మన నేను గోల్డ్ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ మీద కూడా మనకు వీడియో చేస్తున్నాము. దాంట్లో మనం కానీ చెక్ చేసుకున్నట్లయితే గోల్డ్ స్కీమ్ కట్టడం వల్ల మనకి మేకింగ్ ఛార్జెస్ అనేవి జీరో అయిపోతాయి. అందువల్ల నేను పే చేసిన అమౌంట్ మొత్తానికి కూడా నాకు ఎటువంటి మేకింగ్ ఛార్జెస్ కానీ, స్టోన్ ఛార్జెస్ కానీ, లేదా నాకు ఇంకేం పడలేదండి. అంటే స్టోన్ ఛార్జెస్, నల్ల పూసలు, నెక్స్ట్ గోల్డ్ మొత్తం కలిపి కూడా నాకు నేనైతే ఏదైతే స్కీమ్ కట్టానో ఆ స్కీమ్ అమౌంట్కే నాకు వచ్చేసింది.
ఓన్లీ ఏంటి అని అంటే నేను దీనికి జిఎస్టీ ఒక్కటే పే చేశానండి, అంతేను. జిఎస్టీ మాత్రమే కట్టాను. ఇంకా బ్లాక్ బీడ్స్, తర్వాత రెడ్ అండ్ వైట్ స్టోన్స్ అయితే ఆ నల్లపూసల్లో ఉన్నాయి. మీరు గమనించినట్లయితే మీకు లైట్ పింక్ షేడ్లో ఉన్న స్టోన్ కనిపిస్తుంది, దాని పక్కన వచ్చేసి వైట్ స్టోన్ కనిపిస్తుంది అనమాట. ఇవి వచ్చేసి మనకి లీవ్స్ షేప్లో, ఆకుల షేప్లో ఉంటాయండి, లీవ్స్ షేప్లో ఉంటాయి white stones, light pink shade stones. Next ఇవి కూడా ఏంటి అని అంటే బ్లాక్ పూసలు కాదండి, బ్లాక్ డైమండ్స్ అని చెప్పారు ఆయన. అంటే బ్లాక్ పూసలు అయితే షైనింగ్ రావమ్మా, ఇందులోనే ఇంకొక టైప్ ఆఫ్ బ్లాక్ క్రిస్టల్స్ లాంటివి ఇవి, ఇవైతే షైనింగ్ ఉంటుంది అని చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ ఇలా తక్కువ వెయిట్లో మనం ఏవైనా ఆర్నమెంట్స్ చేయించుకుంటున్నప్పుడు దానికి వెనక వేసుకునే హుక్స్ ఏదైతే ఉంటుందో అది స్ట్రాంగ్గా ఉండాలండి. లేకపోతే మనం వేసుకొని తీసుకునేటప్పుడు అది కానీ కొంచెం డెలికేటెడ్గా ఉంది అంటే తొందరగా అయితే ఇరిగిపోతుంది. అందుకని ఆ విషయంలో మాత్రం నేను చాలా పర్టికులర్గా ఉన్నాను ఈ దండ తీసుకునేటప్పుడు. అందుకని నేను ఎన్ని మోడల్స్ చూపించినా మోడల్స్ కంటే ముందైతే దాని వెనక వచ్చే ఆ హుక్స్ అయితే బాగా గట్టిగా ఉండేటట్టు చూసుకొని తీసుకున్నాను. ఇదైతే దండ కంటే కూడా హుక్స్ చాలా గట్టిగా ఉంటుందండి. నెక్స్ట్ ఏంటంటే దాని మీద మామూలుగా మనకి ఆర్నమెంట్ పైన మెన్షన్ చేసి ఉంటారు కదా, దాని యొక్క ఏ క్యారెక్టర్స్ ఏంటి ఏది అని, అది కూడా బాగా మెన్షన్ చేసి ఉంటారు. ఇదైతే నైన్ వన్ సిక్స్ అండి. ఇది నైన్ వన్ సిక్స్ ఆర్నమెంట్. ఇది చాలా బాగుంటుందండి వేసుకున్నా కూడా. ఏంటి అని అంటే ఒక సింపుల్గా ఎలివెంట్ లుక్ అయితే వస్తుంది. వైట్ అండ్ పింక్ స్టోన్స్తో అయితే ఈ దండ అయితే ఉంటుంది, నల్లపూసల చైన్ అయితే ఉంటుంది. ఇది మనం వేసుకున్నప్పుడు కూడా ఏంటి అని అంటే మనకి నెక్ పార్ట్ ఫ్రంట్ అంతా కవర్ అయిపోతాయి. ఇవి ఏవైతే స్టోన్స్ ఉన్నాయో ఆ లీఫ్ షేప్ స్టోన్స్ కవర్ అయిపోతాయి. బ్యాక్ వరకే మనకి నల్లపూసలు వస్తుందండి. ఫ్రంట్ వరకు కవర్ అయిపోవడం వల్ల ఆల్రెడీ మనకి తాళి చైన్ మెడలో ఉంటుంది కాబట్టి అది ఇది చాలు. సింపుల్గా సింపుల్ సింపుల్ ఏవైతే పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ చక్కగా అటెండ్ అయ్యేసి వచ్చేయచ్చు. శారీస్ మీదకి బాగుంటుంది, డ్రెస్సెస్ మీదకి కూడా బాగుంటుంది. మెయిన్ థింగ్ ఏంటి అని అంటే వీడియోలో ఇలా కనిపిస్తున్న రియల్గా ఏంటి అని అంటే ఆ క్రిస్టల్స్ అన్నీ బాగా షైనీగా ఉంటాయండి. నార్మల్ నల్ల పూసలు ఏంటి అంటే అంతగా షైనింగ్ ఉండవు. బట్ ఈ క్రిస్టల్స్ టైప్లో ఉండడం వల్ల ఏంటనంటే ఎక్కువ షైనీగా ఉంటాయి. ప్లస్ ఏంటంటే ఈ స్టోన్స్ కూడా అండి వెయిట్లెస్ స్టోన్స్ అవ్వడం వల్ల మనకి స్టోన్ కూడా పెద్ద దీంట్లో నష్టపోవడము అవి కూడా ఏముండవు. బట్ ఏంటి అంటే చా వేసుకుంటే మాత్రం చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళకి ఏంటి అని అంటే నల్లపూసలు అంటేనే మనం తెలుసు కదా, చాలా ఇష్టపడతారు. బట్ వాటిని ఎక్కువ ఎక్కువ వెయిట్లో అయితే చేయించుకోలేం కదా. అలాంటప్పుడు ఏంటి అని అంటే ఇలా ప్లాన్ చేసుకొని ఏదైనా తక్కువ వెయిట్లో, అంటే ఫోర్ గ్రామ్స్కి నల్లపూసలు అంటే చాలా బెటర్ కదా, అలాంటి తక్కువ వెయిట్లో అయితే మనం చేయించుకోవచ్చు. ఇప్పుడైతే అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి ఇది ఎలా చేయించుకున్నాను ఆల్రెడీ చెప్పాను మీకు నేను. ఓన్లీ సెవెంటీ రూపీస్ సేవింగ్ ఛాలెంజ్తో నేను చేయించానని చెప్పి. ఇప్పుడు చూద్దామండి. ఇదైతే ఫోర్ గ్రామ్స్ నల్లపూసలు, ఫోర్ కేవలం ఓన్లీ ఫోర్ గ్రామ్స్ నల్లపూసలు అండి ఇది. ఎవ్రీ డే వచ్చేసి నేను సెవెంటీ రూపీస్, యాక్చువల్లీ అయితే నాకు పడింది ఏంటి అని అంటే సిక్స్టీ సెవెన్ చేంజ్ ఏమో వచ్చింది. బట్ నేను సెవెంటీ రూపీస్ ఒక రౌండ్ ఫిగర్ వేసుకొని సేవ్ చేయడం మొదలుపెట్టాను. ఎవ్రీ మంత్ నేను గోల్డ్ స్కీమ్ కట్టేదాన్ని, అది టూ థౌజండ్, కేవలం టూ థౌజండ్ మాత్రమే గోల్డ్ స్కీమ్ కట్టేదాన్ని. అది డే వన్ నుంచి నేను everyday day one, day two, day three, day four, day five, day six ఇలా డే వన్ నుంచి డే థర్టీ వరకు థర్టీ డేస్ అయితే నేను ఎవ్రీడే సెవెంటీ రూపీస్ నేను సేవ్ చేస్తూ వచ్చేదాన్ని. అది కూడా ఏంటి అని అంటే నేనేం ఒక డబ్బాలోనే అట్లా కూడా వేయలేదండి, జస్ట్ ఒక పర్సులో వేసుకుంటూ వచ్చాను. అంటే చెయ్యాలి అన్న ఒక గట్టి సంకల్పం అంతే. అలా సేవ్ చేసుకుంటూ ఒక సెవెంటీ రూపీస్ సెవెంటీ రూపీస్ నేను ఎవ్రీ మంత్ గోల్డ్ స్కీమ్ అయితే కట్టేదాన్ని. టూ థౌజండ్ కట్టేదాన్ని. ఎక్కడ కట్టేదాన్ని అంటే సిఎంఆర్లో కట్టేదాన్ని. అలా కట్టిన టూ థౌజండ్ రూపీస్. బట్ ఇక్కడ ఏంటి అని అంటే ఫిఫ్టీన్ మంత్స్ గోల్డ్ స్కీమ్ ఉండేది. నేను కడుతున్నప్పుడు ఫిఫ్టీన్ మంత్స్ గోల్డ్ స్కీమ్ ఉండేది. నెక్స్ట్ ఇంకొక స్కీమ్ ఏం రన్ అయ్యిందంటే అప్పుడు అక్కడ మనము ముందుగానే మన పాత గోల్డ్ ఇన్వెస్ట్ చేసుకుంటే తర్వాత లాస్ట్లో మనకి దాని తాలూకా అమౌంట్ని అయితే యాడ్ చేసి మనం వస్తువు తీసుకోవచ్చు అనే స్కీమ్ ఒకటి రన్ అయ్యేది. ఇది మాత్రం ఏంటంటే ఫిఫ్టీన్ మంత్స్ స్కీమ్. స్టార్టింగ్ వచ్చేసి టూ థౌజండ్ నుంచి ఉండేదండి అప్పుడు. కాబట్టి నేను ఆ స్టార్టింగ్ అమౌంట్ ఆ టూ థౌజండ్ అమౌంట్ పే చేసుకొని నల్లపూసలు అయితే తీసుకున్నాను. ఎవ్రీ మంత్ టూ థౌజండ్ కాబట్టి నేనేంటి అని అంటే everyday seventy rupees seventy rupees అయితే ఒక పర్సులో వేసి పెట్టుకుంటూ ఉండేదాన్ని. లాస్ట్లో వెళ్ళేసి నేనైతే పే చేసుకొని వస్తూ ఉండేదాన్ని అనమాట. అప్పుడు ఏంటి అని అంటే ఇప్పుడున్నంత నాలెడ్జ్ కూడా లేదండి. అంటే ఫోన్పేలో అప్పుడు ఫోన్పే కూడా లేదనుకుంటాను. ఫోన్పేలో వేసి స్క్రీన్ షాట్స్ లేదా అవి ఆమె ఏవైతే మనకి హిస్టరీ ఉంటుందో వీళ్ళు చూపించుకొని ఒకేసారి రాపించుకునే రాపించుకుంటున్నాము ఇప్పుడు గోల్డ్ స్కీమ్స్కి అయితే. అప్పట్లో అట్లా ఏం లేదు. ఎవ్రీ మంత్ ఒక పనిలాగా అటువైపు వెళ్ళినా వెళ్ళకపోయినా దానికోసమైనా వెళ్ళి గోల్డ్ స్కీమ్ పే చేసి ఆ రిసిప్ట్ అయితే తీసుకొచ్చుకునేది. ఇప్పుడైతే అంత అవసరం కూడా లేదండి. డైరెక్ట్గా మనము యాప్ ద్వారా అయినా కట్టేసుకోవచ్చు, లేదా వాళ్ళు ఒక నెంబర్ ఇస్తే ఆ నెంబర్కి వేసేసుకొని అమౌంట్ మన దగ్గర ఆ డేటాని మనం పెట్టుకుంటే సిక్స్ మంత్స్కి వెళ్ళినా సెవెన్ మంత్స్కి వెళ్ళినా ఒకేసారి మొత్తం ఆ డేటా అంతా మనకైతే బుక్లో ఎంటర్ చేసి ఇస్తారు. అప్పట్లో ఏంటంటే అలా కాదు, ఎవ్రీ మంత్ వెళ్ళి నేను మనీ కట్టేదాన్ని అనమాట. అట్లా ఫిఫ్టీన్ మంత్స్ కట్టాను. వన్ మంత్ టూ మంత్స్ కాదు, fifteen months. Every day seventy rupees seventy rupees లెక్క నేను థర్టీ డేస్ సేవ్ చేసి అప్పుడు వెళ్ళి కట్టేదాన్ని. ఎవ్రీ మంత్ టూ థౌజండ్ కట్టేదాన్ని అనమాట. ఇంకా టూ థౌజండ్ కట్టంగా కూడా నాకు కొంచెం అమౌంట్ మిగిలేదండి. మీకు కానీ ఈ వీడియో యూజ్ అయినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank.